నా పేరు ప్రసాదుల నవకరత్నం. అమ్మ వాళ్ళ ఇంటి పేరు నుంచి పల్లా వాళ్ళు. పల్లా శంకర్రావుకి మాకు వాళ్ళకి తాతల తండ్రుల దగ్గర నుంచి భూతగాథాలు ఉన్నాయి. అక్కడి నుంచే వాడు ఆపకుండా మా వారికి దెబ్బ కొట్టుకుంటూ వచ్చాడు. అలాగే నా వరకు వచ్చి నా షాపు ఖాళీ చేయించి మా అన్నయ్యలకి హ్యాండ్ ఓవర్ చేశారు. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వారే దాన్ని ఆమోదించలేదు. సిపి గారి నుంచి లెటర్ తీసుకొచ్చి కేసు ఫైల్ చేయించాను. అది కోర్టులో కేసు ఉంటుండగానే మా ఇంట్లో వాళ్ళందరినీ కలిపి నా మీదకి పంపించి నన్ను మానసికంగా వేధించి మా ఆస్తులన్నీ కబ్జా చేయాలనే ఆలోచనతోనే మా ఇంట్లో వాళ్ళందరినీ పట్టుకొని నాకు ఏ సపోర్ట్ లేకుండా, అలాగే జీవీఎంసీ రాజకీయ నాయకులు పల్లా మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిపి నన్ను మానసికంగా వేధించి ఆస్తులు మొత్తం తీసుకొని నన్ను చంపేద్దామని అటెంప్ట్ మర్డర్ కూడా జరిగింది రీసెంట్గా. దాని మీద కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. అయినా సరే గాజువాక పోలీసుల నుంచి నా మీద శ్రద్ధ చూపించడం మానేసి శంకర్రావుకి ఏ శిక్ష వేయకుండా నాకు చంపడానికి అవకాశం వాడికి ఇచ్చి వదిలేశారు. అయినా సరే నేను పిఎల్సిఎఫ్లో కౌన్సిలింగ్ అయ్యి ఆయన మీద కేసు ఫైల్ చేయమని, బైండ్వర్ రాయమని, అరెస్ట్ చేయమని వాళ్ళు ఇచ్చినా సరే గాజువాక పోలీసు వారు ఏ యాక్షన్ కూడా పల్లా శంకర్రావు మీద తీసుకోలేదు. కాబట్టి నేను ప్రాణానికి తెగించి నాకే కాదు ప్రపంచంలో మొత్తం అందరికీ దెబ్బతీస్తున్నాడు, అందరికీ కూడా వాడు అన్యాయమే చేస్తున్నాడు. కాబట్టి అందరికీ న్యాయం జరగాలని, నా ప్రాణం పోయే ముందు ప్రపంచంలో అందరూ కూడా క్షేమంగా ఉండాలని నేను ఈ మీడియా ముందుకు వచ్చి వీళ్ళందరి సపోర్ట్ తీసుకొని ఈరోజు మీ అందరికీ ఈ రహస్యం అనుకుంటారో లేకపోతే ఇదంతా అందరికీ తెలుసుండి కూడా ఎవరు చేతకాక వదిలేశారు అనుకుంటారో నాకైతే తెలీదు. కానీ ఈ విషయం మీద అందరికీ కూడా న్యాయం జరగాలని నేను పోరాడుతున్నాను. నా ప్రాణం పోయే ముందు ప్రతి ఒక్కరికి మంచి జరగాలన్న ఆలోచనతో మాత్రమే నేను ఈ విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ శంకర్రావు ఎవరండి అసలు, అది చెప్పండి.
పల్లా శంకర్రావు అంటే పల్లా సింహాచలం కొడుకు. ఆ కొడుకే ఇదంతా దందా, ఇల్లీగల్ దందా అంతా మొత్తం అంతా చేస్తున్నాడు. అయితే వాళ్ళకి మాకు పూర్వం నుంచి భూతగాథాలు ఉన్నాయి. అంటే తాతల తండ్రుల నుంచి, వాళ్ళ తాతల తండ్రుల దగ్గర నుంచి మా తాతల తండ్రుల వరకు. అక్కడి నుంచి వాడికి వాళ్ళ ఇంటి పేరు పల్లావాలే, మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు కూడా పల్లావాలే. మా పల్లాని తీసి పేరు తీసి వాళ్ళ పల్లాని పెట్టుకుంటామని మా ఇంట్లో వాళ్ళందరినీ చంపేయడం, మా ఆస్తులన్నీ పోగొట్టడం, అందరి జీవితాలు నాశనం చేసేయడం, మొత్తానికి అందరినీ కలిపి సర్వనాశనం చేసి మా పల్లా వాళ్ళని తీసేసి వాళ్ళ పల్లా వాళ్ళని కేవలం ఉంచడానికి కోసం మాత్రమే మా మీద కక్ష పెట్టుకున్నాడు.
ఈ స్థలం ఎక్కడ ఉందమ్మా?
ఈ కంతి రోడ్లో 75 గజాలు ఒకటి, 82 గజాలు ఒకటి, తర్వాత 150 గజాలు ఒకటి ఉన్నది. అవే కాకుండా అమ్మమ్మలూరు ముసలివాళ్ళలోనూ అక్కడున్న స్థలాలు కూడా అది మాకు పట్టా భూమి ఇచ్చేసినా సరే గవర్నమెంట్ తీసుకునేలా రాజకీయంలో చేసి ఆ భూములు కూడా మాకు చెందకుండా అది పేదవాళ్ళకి ఇస్తామన్నట్టు మా దగ్గర లాగేసుకున్నారు.
అవును, ఇప్పుడు మీరు దేని గురించి
కేవలం నా ఆస్తులు పోగూడదు, నా ఆస్తిని కాపాడాలని.
ఏ ఆస్తి?
ఎక్కడ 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 ఆస్తండి అది?
ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడ ఆస్తి?
అది కణితి రోడ్డు, కైలాష్ నగర్, పల్లావారి మామిడి తోట, అక్కడే ఉన్నాయి మా ఆస్తులన్నీ.
అక్కడ.
ఆ ఆస్తులే నన్ను చంపేసి ఆ ఆస్తులు తీసుకుందామని, అన్నీ నా పేరు మీద ఉన్నాయి కదా వాడికి చెందదన్న ఉద్దేశంతోనే నన్ను కేవలం నన్ను చంపడానికి మాత్రమే వాడు కక్ష పెట్టుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళందరినీ పట్టుకున్నాడు.
ఓకే.
అలాగే నా చుట్టుపక్కల వాళ్ళందరినీ పట్టుకున్నాడు. అందరి చేత వేధించడం మొదలుపెట్టాడు. మా ఆయన మా అత్త చేత కూడా వేధింపులకి నన్ను గురి చేశారు. వాళ్ళు కూడా నాకు ఏ సపోర్ట్ లేకుండా చేశారు. ఎవరైనా సరే నాకు సాయం చేస్తానంటే వాళ్ళు చంపేస్తానని బెదిరిస్తున్నారు. కాబట్టి అందుకే నేను ఎవరిని కూడా నాకు తోడుగా లేకుండా ఒక్కరిదానే నేను ఒంటరి పోరాటం పోరాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు నేను పల్లవారి మామిడి తోట దగ్గర మా అమ్మాళ్ళ ఇంట్లోనే మా ఆయన ఇల్లరకం కూడా తీసుకొచ్చాము.
మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
నేను మా అత్తాళ్ళ ఇంటి దగ్గర కాదు.
మరి మీ పిల్లలు ఎవరు ఉన్నారా?
ఒకవేళ పిల్లలు పుడితే పిల్లలకు చెందుతుందేమోని నాకు పిల్లలు కూడా పుట్టనకుండా, నా భర్త నా దగ్గర కాపురం చేయనివ్వకుండా, అతన్ని కూడా బెదిరించి నీ భార్య దగ్గరికి వెళ్తే నేను చంపేస్తానని బెదిరిస్తే అతను కూడా నా దగ్గరికి రావడం మానేసి నాకు ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కరిదే అయితే ఏం చేస్తుంది అనే ఉద్దేశంతో వాడు మూర్ఖత్వంగా దౌర్జన్యంతో ఏ క్షణంలోనైనా నా ప్రాణం తీయొచ్చు, కానీ నా ప్రాణానికి నేను భయపడలేదు. ప్రపంచానికి న్యాయం చేయాలని, ఇలాంటి విషయాలు చాలామందికి అన్యాయం జరుగుతున్నాయి, కానీ అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే తోటి మన మీడియాకు వచ్చి నేను ఈ ప్రెస్ వాళ్ళకి అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను. కాబట్టి వీళ్ళందరూ కలిపి నాకు సాయం చేస్తారని, ప్రపంచానికి ప్రజలకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ మీడియా ముందుకు వచ్చి నేను నిలబడి నా ప్రాణాలు తెగించి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.